Aditya three six nine అనగానే మనకి నైంటీ త్రీ నైంటీ ఫోర్ ఆ టైంలో వచ్చినటువంటి balakrishna cinema గుర్తుకొస్తుంది. చాలా సంచలనాత్మకమైనటువంటి సోషియో ఫాంటసీ సినిమాగా అందే సమయంలో సైఫై కింద రకరకాల రూపాల్లో ఆ సినిమాకు వచ్చినటువంటి ఆదరణ కానీ ఇప్పటికీ balakrishna కెరియర్లో అత్యున్నతమైనటువంటి స్థాయిలో చెప్పుకునేటటువంటి ఒక చిత్రంగా అది నిలుస్తూ వచ్చింది. అలనాటి శ్రీకృష్ణదేవరాయల కాలం నుంచి రోబో కాలం వరకు, రోబో శకం వరకు టైం మెషిన్లో ప్రయాణం చేయడం కానీ ఇతరత్ర అనేక రూపాల్లో ఆ చిత్రం సృష్టించినటువంటి రికార్డు భారతదేశంలోనే ఒక రకంగా తెలుగులోనే cinema రిలీజ్ అయినప్పటికీ భారతదేశంలోనే ఆ రోజుల్లో చూస్తే కనుక ఒక గొప్ప చిత్రంగా balakrishna కెరియర్లో మైలురాయిగా చెప్తూ ఉంటారు. అందువల్ల balakrishnaకి ఆ ముప్పై ఏళ్ళు దాటినా ఆ cinema మీద ఉండేటటువంటి ఆకర్షణ, దానికి ఒక సిరీస్ తీసుకురావాలనేటటువంటి భావన ఉంది. అందువల్ల triple nine Aditya triple nine అంటూ తన డ్రీమ్ ప్రాజెక్ట్గా ఆయన చాలా కాలంగా చెప్తూ వస్తున్నారు. అంతేకాకుండా ఆ సినిమాకి తానే దర్శకత్వం వహించాలనేటటువంటి ఒక ఆకాంక్షను సైతం వ్యక్తం చేశాడు. అయితే యువతరం అంటే ఇప్పటికే అరవై ఏళ్ళు పైచిలుకు ఉన్నటువంటి balakrishna యూత్ ప్రొజెక్టెడ్ ఓరియంటేషన్ తోటి cinema చేస్తే కనుక బాగుండదు అనే అంశంతో తన కుమారుణ్ణి ప్రవేశపెట్టినప్పుడు ఆ సినిమాకి Aditya three nine triple nine ద్వారా ప్రవేశపెట్టాలి అనేటటువంటి భావన కూడా వ్యక్తం చేశారు. దానికి సంబంధించి కొంత స్క్రిప్ట్ వర్క్ జరిగింది. తానే దర్శకత్వం వహించాలంటూ balakrishna చాలా ఉవ్విళ్ళూరినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు మాత్రము తనకు ఉండేటటువంటి బిజీ షెడ్యూలు, తర్వాత ప్రపంచంలో టెక్నాలజీ మారుతున్నటువంటి నేపథ్యము, స్క్రీన్ ప్లే విధానంలో వచ్చినటువంటి మార్పులు, కథారచనలో వచ్చినటువంటి మార్పులు, నిర్మాణంలో కూడా వచ్చినటువంటి విపరీతమైనటువంటి మార్పులు, వీటి దృష్ట్యా తనకి స్టడీ చేయడానికి కానీ దర్శకత్వం వహించడానికి కానీ తగినంత సమయం లేదు. దాంట్లో ఆ స్టాండర్డ్స్ని అందుకోవడం కూడా కష్టం అనేటటువంటి భావంతో ఇప్పుడు ఆ బాధ్యతని krish అంటే krish జాగర్లమూడికి అప్పగించినట్లుగా టాలీవుడ్ పరిశ్రమలో వార్త వైరల్ అవుతుంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే krish విదేశాల్లో సినీ పరిశ్రమకు సంబంధించి స్టడీ చేయడము, ఆయన తీసిన కొన్ని సినిమాలు కంచె కావచ్చు, కంచెలో నైన్టీన్ ఫార్టీ ఫోర్ ఫార్టీ ప్రాంతాల్లోని సెకండ్ వరల్డ్ వార్ని ఆవిష్కరించినటువంటి తీరు కావచ్చు, తర్వాత చారిత్రకమైనటువంటి అంశాలకి సంబంధించినటువంటి గౌతమిపుత్ర శాతకర్ణిని ఆయన అతి తక్కువ కాలంలో తీర్చిదిద్దినటువంటి తీరు కావచ్చు, ఆయన టేకప్ చేసేటటువంటి సబ్జెక్టుల్ని పట్టుతరమైనటువంటి అంటే బిగి ఉండేటటువంటి స్క్రీన్ ప్లేతో ప్రజెంట్ చేయడము, ప్రేక్షకుల్లో ఆసక్తి ఉత్కంఠ రేకెత్తించే విధంగా ప్రజెంట్ చేయడం, దీని ద్వారా ఒక ముద్ర వేసుకున్నాడు. అందువల్ల ఇప్పుడు తన కుమారుడి భవిష్యత్తుని అంటే balakrishna కొడుకుని ప్రవేశపెట్టినప్పుడు ఆ సినిమాకి త్రిబుల్ నైన్కి ఆదిత్య త్రిబుల్ నైన్కి krish అయితే సరిగ్గా సరిపోతాడు, సూటబుల్గా ఉంటాడు, తగిన సమయం వెచ్చించగలుగుతాడు. అందువల్ల అందులోని తన పేరు మీద తానే దర్శకత్వం వహిస్తే ఏమాత్రం లోపం చోటు చేసుకున్నా కెరియర్ మొత్తం కూడా దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ జనరేషన్కి చెందినటువంటి తన కుమారుడి యొక్క సినీ కెరియర్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. కనుక ఇప్పటికే ప్రూవెన్ ట్రాక్ రికార్డు ఉన్నటువంటి క్రిష్కి అప్పగించాలి అని నిర్ణయం తీసుకున్నట్లుగా టాలీవుడ్లో విస్తృతంగా వార్త ప్రచారం అవుతుంది.